జై శ్రీమన్నారాయణ, జై జై శ్రీమన్నారాయణ. ఈ Govindaraja swamy యొక్క ఆలయం యొక్క ప్రధాన రాజగోపురం ఎదురుగా ఆలయం ఎందుకు లేదు అని మనం చూసుకున్నట్లయితే, పూర్వం ఈ Govindaraja swamy యొక్క ఆలయంలో పార్ధసారధి స్వామి యొక్క ఆలయం ఉందన్నమాట. అయితే ఆనాడు Tirumala కొండ మీదకు దుష్కరులు వచ్చి ఆలయ ధ్వంసం చేస్తున్న సమయంలో అక్కడ ఉన్న స్థానికులు, పూజారులు అందరూ కలిసి స్వామిని కాపాడుకోవాలనే ఉద్దేశంతో ఆ యొక్క గర్భగుడికి ఒక గోడ నిర్మించారన్నమాట. అలా నిర్మించడం వల్ల అక్కడికి వచ్చినటువంటి ముస్లిమ్స్ వాళ్ళందరూ చూడు ఏం చేశారంటే, ఇక్కడ ఆలయంలో స్వామి లేడనే ఉద్దేశంతో ఆలయాన్ని ఎటువంటి ధ్వంసం చేయకుండా వెళ్ళిపోయారు. తర్వాత కొంతకాలం దాన్ని అలాగే ఉంచుదని చెప్పేసి ఆ స్థానిక అలా ఉంచారు. అలా ఉంచిన తర్వాత కొంతకాలానికి ఇక్కడ భగవద్ రామానుజుల వారు రావడం జరిగింది. తర్వాత ఎక్కడో చిదంబరంలో ఉన్నటువంటి Govindaraja swamy యొక్క విగ్రహం కూడా ఇక్కడ రావడం జరిగింది. దానికోసం చెప్పేసి అక్కడ స్వామివారికి ఒక విశేషమైన ఆలయాన్ని రాజగోపురానికి ఎదురుగా కాకుండా పక్కగా నిర్మించడం జరిగింది. అందుకోసం అని చెప్పేసి ఇక్కడ స్వామివారికి రాజగోపురం ఎదురుగా స్వామి యొక్క ఆలయం లేదు అని మనం చెప్పడం జరుగుతుంది.